ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. సింహరాశి వారికి డిసెంబర్ ఐదవ తేదీన వీరికి కొన్ని సంఘటనలు జరగబోతున్నాయి. వారితో సంతోషంగా ఉంటారు. మిత్రులతో మంచి భావాలను పంచుకుంటారు. అలాగే వీరు ఆస్తిపాస్తుల గురించి నిర్ణయాలు తీసుకుంటారు. రోజున ఆలోచన విధానం పెంచుకుంటారు. సరి అయిన ఆలోచనలకు వెళ్తారు. వీరికి ఏది చేసినా కలిసి వచ్చే అవకాశాలు వస్తాయి. గృహ నిర్మాణాలు చేసుకునే ప్రయత్నాలు చేస్తారు. అలాగే పట్టిందల్లా బంగారం అయ్యే అవకాశాలు వస్తాయి. ఆలోచన విధానం పెంచుకోవడం వల్ల వీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మంచి ఆత్మస్థైర్యం పెరుగుతుంది. సోదరి సోదరులతో ఆనందంగా సమయం గడుపుతారు. అందరినీ స్నేహితులుగా చూసుకుంటారు. స్నేహం కోసం ఎదురుచూస్తారు. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. అలాగే పూర్తి గోచార ఫలితాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారైతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి. అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సింహరాశి రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. స్థిరాస్తులను కొనుగోలు చేస్తారు. ప్రయాణాలలో లాభాలు పొందుతారు. కొత్త పరిచయాలతో మీరు కొన్ని విధానాలు తెలుసుకుంటారు. అలాగే పరిచయాలతో వ్యాపారం ఎలా అభివృద్ధి చెందాలో కొన్ని చర్చలు చర్చిస్తారు. రాశి వారికి ఇక నుండి డిసెంబర్ నెలలో ఎలాంటి డబ్బు లోటు ఉండదు. అప్పుల బాధలు తొలగిపోతాయి. మీ జీవితం ఎంతో ఆనందంగా ఉంటుంది. కానీ కొంతమంది వ్యక్తులకు ఇవి ఏమీ జరగట్లేదు, ఏది చేసినా కలిసి రావట్లేదు అని అనుకునే వ్యక్తులు, మీరు కష్టపడుతూ ఉండండి, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. ఈరోజు కాకపోయినా రేపైనా ఖచ్చితంగా అనుకూలంగా మారబోతాయి. దాని వలన మీ జాతక చక్రం మారిపోతుంది. దాని వలన మీ జీవితంలో ఎంతో ఆనందం పెరుగుతుంది, అదృష్టం పెరుగుతుంది, ఆర్థికంగా ఎన్నో లాభాలు వస్తాయి. మీరు చేసేది ఒకటి, రోజు ఫలితాలను ఎక్స్పెక్ట్ చేయకుండా మీరు మీ శ్రమకు తగిన ఫలితాలు వస్తాయి అనే ఆలోచనతో మీరు ముందుకు వెళ్ళండి, శ్రమించండి. దాని వలన ఖచ్చితంగా మీకు అధిక లాభాలు వస్తాయి. వివాహం అయిన వారికి, సంతానం లేని వారికి సంతాన యోగం కలుగుతుంది. అలాగే వివాహం కాని వారికి సంబంధాలు కుదురుతాయి. మీకు అనుకున్న సంబంధమే కుదురుతుంది. శుభకరమైన సంతాన యోగం కలుగుతుంది. తల్లి తరపున నుండి కొన్ని శుభకార్యాలు వస్తాయి. శుభవార్తలు వింటారు. అలాగే ఎంతో ఆనందంగా ఉండడానికి, మీకు ఒత్తిడి లేకుండా చూసుకోవడానికి మీ అమ్మగారు ఐశ్వర్యం ఇచ్చే అవకాశాలు ఉంటాయి. చిన్న చిన్న ఆర్థిక సమస్యలైనా తొలగించడానికి తను ప్రయత్నిస్తారు. మీ పిల్లలు చాలా వృద్ధిలోకి వస్తారు. సింహరాశి వారి పిల్లలు వృద్ధిలోకి రావడం వలన మీ పేరు ఎంతోగా చెప్పుకునే వ్యక్తులుగా మారిపోతారు. అలాంటి అదృష్టం రాబోతుంది. మీ సంతానం అనేది మీకు ఎంతో గౌరవం తెచ్చిపెడుతుంది. పిల్లల వల్ల గౌరవం, ఆనందం పొందుతారు. ఇంట్లో ఏదైనా శుభకార్యం జరుగుతుంది. చిన్న చిన్న శుభకార్యాలైనా సరే ఖచ్చితంగా జరగబోయే అవకాశాలు వస్తాయి. ఈ మధ్యలో మీకు డిసెంబర్ పూర్తయ్యే వరకు ఖచ్చితంగా మీ ఇంట్లో శుభవార్త వింటారు. విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే గురువు బలం ఎక్కువగా ఉండడం వలన స్వదేశంలో కానీ విదేశంలో కానీ మీరు అనుకున్న టార్గెట్కి రీచ్ అవుతారు, విజయం సాధిస్తారు. విదేశీ ప్రయత్నాలు చేసినట్లయితే ఖచ్చితంగా ఫలిస్తుంది. మీకు అక్కడ మంచి ఉద్యోగం దొరికే అవకాశాలు ఉంటాయి. మంచి సాలరీతో ఆనందంగా గడుపుతారు. వ్యాపారవేత్తలకు మంచి శుభయోగం కలిగే అవకాశం ఉంటుంది. ఏ వ్యాపారం చేసినా వీరికి అన్నీ కలిసి వస్తాయి. ఇప్పుడు మీకు అనుకూలంగా ఉంటుంది. మీ సమయం మీదే కాబట్టి మీరు ఏది చేసినా దానిలో లాభాలు మాత్రమే చూస్తారు. ఉద్యోగ విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా స్థిరమైన ఉద్యోగం దొరుకుతుంది. ఉద్యోగం చేసేటప్పుడు చిన్న చిన్న ప్రయాణాలు కూడా చేస్తారు. ఆ ప్రయాణాలలో మీకు మరింత విలువనిచ్చే అవకాశాలు వస్తాయి. చూస్తే సింహరాశి వారికి ఈ డిసెంబర్లో పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాంటి అవకాశాలు వస్తాయి. మీరు వాటిని సద్వినియోగం చేసుకుంటే చాలు. ఏ పని అయినా చాలా శుభయోగకరంగా ఉంటుంది. కాబట్టి మీరు ఈ సమయాన్ని అస్సలు వృధా చేసుకోకండి. ఎంత కష్టపడితే అంత రెట్టింపు ఫలితాలు వస్తాయి. కాబట్టి సమయాన్ని వృధా చేసుకుని నాకు ఏదీ కలిసి రావడం లేదు అని అనుకోకండి. మీరు ఏ వ్యాపారం చేసినా సరే నిజాయితీగా చేసినట్లయితే ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. ఆ ఏళ్లుగా మీరు బాధకు గురి అయ్యారు. కానీ ఇప్పుడు మీకు అంతా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఈ సమయాన్ని వృధా చేసుకోకండి. పై ఎవ్వరూ మీ మాటని కింద పడనివ్వరు. ఎందుకంటే మీకు అలాంటి అదృష్టం కలిసి వస్తుంది. విజయం మీ శక్తి అందరికీ అర్థమవుతుంది. ఆరోగ్యాన్ని విషయానికి వచ్చినట్లయితే మీరు మంచి దశలోకి అడుగుపెట్టబోతున్నారు. కాబట్టి ఎలాంటి ఇబ్బందులు కలగవు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కూడా మీకు ఉండవు. గతంలో ఒత్తిడి, ఆందోళనలతో ఎంతో గురి అయ్యారు. కానీ ఇప్పుడు ఎలాంటి సమస్యలు ఉండవు. మీరు చేసేది ఒకటే, మీరు శ్రమించండి, దానికి రెట్టింపు ఫలితాలను పొందండి. అదృష్టం అనేది తలుపు తట్టబోతుంది. కాబట్టి అలాంటి అదృష్టాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఇవన్నీ మీ జీవితంలో పెద్ద పెద్ద మార్పులు రాబోతున్న సూచనలు. కాబట్టి వీటిని మీరు వృధా చేసుకోకండి. మనసుకు అద్భుతమైన ప్రశాంతత కలుగుతుంది. అలాగే ప్రేమ విషయానికి వచ్చినట్లయితే సింహరాశి వారి ప్రేమ ఈ రోజున ఎంతో ఆనందంగా ఉంటారు. ఎందుకంటే మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి మీ పార్ట్నర్తో ఆనందంగా సమయం గడపాలని చూస్తారు. వారి భావాలను అర్థం చేసుకుంటారు. మీలో ఉన్న గందరగోళం అంతా తొలగిపోయి ఆనందం మాత్రమే మిగులుతుంది. సింహరాశి అంటేనే ధైర్యం, వెలుగు కాబట్టి ఆ ధైర్యం ఇప్పుడు మేలుకుంటుంది. దాని వలన మీరు ఏది చేసినా కలిసి వచ్చేలా అవకాశాలు వస్తాయి. సూర్యుడు మీకు అంతా అనుకూలంగా చూసుకునేటట్టు ఉంటాడు కాబట్టి మీరు ధైర్యంగా ముందడుగు వేయండి. అన్నీ మీ జీవితంలో ఒక కొత్త వెలుగులా వస్తున్నాయి. శుభ సూచన మీ భవిష్యత్తునే మార్చడానికి శుభ సంకేతం కాబట్టి మీరు ఈ సమయాన్ని అస్సలు వృధా చేసుకోకండి. నుండి మీకు డబ్బు నిలవడం ప్రారంభం అవుతుంది కాబట్టి మీకు డబ్బు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. ఎందుకంటే ఇంతవరకు మీరు చాలా కష్టాలు, నష్టాలు, బాధలు మాత్రమే చూశారు. డబ్బు సమయానికి చేతికి అందలేదు. కానీ ఇప్పుడు నిల్వ చేసే అవకాశాలు వస్తాయి. అలాంటి సమయం మీకు ఇప్పుడు మొదలయ్యింది. ఉద్యోగం, వ్యాపారం, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, ప్రేమ విషయంలో అన్నింట్లో మీకు మంచి అవకాశాలు వస్తాయి. అనుకోని మార్గాలు కనిపిస్తాయి. దేవుడు మీకిచ్చిన వరం కాబట్టి దానిని సద్వినియోగం చేసుకోండి. ఏది చేసినా ఈ సమయంలో మీరు అంతా బాగుంటుంది కాబట్టి ఏది చేసినా అనుకూలంగా ఉండడంతో మీరు ప్రతి పనిని సమయాన్ని వృధా చేసుకోకుండా మొదలుపెట్టండి. అంతే, మీరు చేసేది ఈ ఒక్కటి మాత్రమే. గత ఐదేళ్ల కష్టాలు ఇప్పుడు అన్నీ తొలగిపోయి ఆనందంగా ఉండే సమయం కాబట్టి మీకు ఆరోగ్యం కూడా బాగుంటుంది. కాబట్టి కష్టే ఫలి నమ్మండి, అంతా బాగుంటుంది.